మాట్లాడగలవారంతా మానవులు కావచ్చు, కానీ మానవులంతా మంచివారు కావాలని లేదు. మరి మంచివాడైన నాడే మనిషికి ధన్యత, గణ్యత, మాన్యతను. ఎట్లాగో బతుకు వెళ్ళదీసేయటానికి మనిషి కానక్కర్లేదు. మనిషిగా పుట్టేటంటే మంచితనం సంతరించుకోవాలి, పది మందిలో ఓహో అనిపించుకోవాలి. అట్లాంటి మంచివారి తీరును నిరూపిస్తున్నాడు. సుజనో నయాతి వైరం పరహిత బుద్ధిర్వినాశకాలేపి ఛేదేపి చందనతరుః సురభయంతి ముఖం కుఠారస్య. సుజనుడైన వాడు ఎల్లప్పుడూ వరుల హితాన్ని కోరుతాడు. తాను నశిస్తున్నా ఎవరిపైనా వైరం వహించడు. తనను నరుకుతున్న గొడ్డలికి చందనపు తరువు తావరు పోస్తుంది. ప్రతి మనిషి తన హితం తాను కోరుకోవడం తప్పు కాదు, కోరుకోవాలి. అయితే తన హితంతో పాటు పరుల హితము కోరాలి మనిషి అన్నవాడు. అప్పుడే వాడు మంచి మనిషి, సుజనుడవుతాడు. చాలామంది పరహితం కోరితే తమ హితం తరుగుతుందని భావిస్తారు. కొందరు మనసులో లేనిపోని ఆలోచనలు పెట్టుకుని తమ హితము చూసుకోరు. వీరు పరహితమేం కోరతారు? కొందరు తమ అభ్యున్నతికి పాటుపడటంలో తలమునకలై స్వార్థం, దురాశ వంటివి మనసులో ఓడలు వేసేటప్పటికీ ఆ నీడల్లో మరేమీ కనలేక తాము కాక జనం సమాజంలో ఉన్నారని, వారికి మంచి జరగాలని, అందుకు తాము ఏమైనా చెయ్యాలి అన్న ఆలోచనే లేకుండా ఉంటారు. వీరు దుష్టులు కాదు, కానీ వట్టి స్వార్థపరులు. తమ స్వార్థం కోసం ఇతరులను బలిగొనడానికి ఒకప్పుడు వెనకాడరు. అట్లా స్వార్థం అతిశయించి దౌష్ట్యంగానూ పరిణమించవచ్చును వీరిలో. వీరి నినాదం మాకాయుష్యం, మాకారోగ్యం, మాకు ధనం, మాకు సుఖం. అంతవరకు పర్వాలేదు, సరిపెట్టుకుంటాం. కానీ అంతలో వారు ఆగలేరు. మాకు ధనం, మాకు సుఖంతో పాటు మీకు రుణం, మీకు దుఃఖం వరకు సాగుతుంది వీరి ధోరణి. నేరుగా తన బాగు కంటే అవతలవాడి పతనం తన అభ్యుదయానికి పునాది కావాలని కోరేవాడు వీడు. ఇట్లాంటి వాళ్ళు సమాజ ద్రోహులు. ఇట్లా కాకుండా తమ హితం కోరుకొని దానితో పాటు పరహితము కోరుకోవాలి. వీరు సుజనుడు. వీరు తాము రూపరిపోతున్నా తమ నాశానికి ఎవరో కారణమని వారిని నిందించరు, వారిపై వైరం పూనరు. అట్లాంటి వేళ కూడా వారి హితాన్నే కాంక్షిస్తారు. చందనపు చెట్టుంది, గొడ్డలి ఆ చెట్టును నరుకుతుంది, చందన తరువు తావులు చిమ్ముతుంది. అది పరుల కోసమే, దానికి స్వార్థం లేదు. తనను నరుకుతున్న గొడ్డలి మీద ఎంత కోపం ఉండాలి దానికి.
ఇంతమందికి తావులు చిపుతున్నానే, నన్ను నరుకుతోంది ఈ గొడ్డలి అని. కానీ ఆశ్చర్యం, తనను నరుకుతున్న ఆ గొడ్డలి మొనను సురభిళం చేస్తుంది ఆ చందనపు చెట్టు. నరుకుబడి నేల కూలిపోతున్నా దాని పరహిత చింతన అది మానలేదు. ఆ గొడ్డలిపై వైరం పెంచుకోలేదు, పెట్టుకోను లేదు. సుజనుడు సదా పరహిత చింతతోనే ఉంటాడు. తాను నశిస్తున్నా అందుకు కారణమెవరో తెలిసినా వారిపైన వైరం పూనక చేతనైనంత హితం చేస్తూనే ఉంటాడు.